Subscribe now and press the bell icon. Never miss an update.
కార్యక్రమానికి స్వాగతం. నేను మీ లక్ష్మణరావు. ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవాదాయ శాఖ విచ్చలవిడిగా అనేక రకాల అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉండడం అనేది చాలా సహజంగా మనం చూస్తూ వస్తున్నాం. మరి ఈరోజు చూస్తే ఈ దేవాలయాల్లో పనిచేసేటటువంటి అర్చకుల మీద ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో దీని ప్రతినిధులు, రాజకీయ ప్రాబల్యం కలిగినటువంటి వ్యక్తులు దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకుల మీద దాడులు చేయడం అనేది తీవ్ర దిగ్భ్రాంతికరమైనటువంటి విషయంగా కనిపిస్తోంది. మరి ఈ రకంగా ఎవరు పడితే వాళ్ళు దేవాలయాల్లోకి వచ్చి అర్చకుల మీద దాడులు చేస్తుంటే కనీసం వారి తరఫున అడిగే దిక్కు, ప్రశ్నించేటటువంటి ఒక దిక్కు లేకపోతే ఈ దేవాలయాల్లో పనిచేస్తే అర్చకులకి మేము సంఘ ప్రతినిధుల కింద ఉన్నాం అని ప్రతి అని ప్రకటించుకున్నటువంటి అర్చక సమాఖ్య ఏదైతే ఉందో ఈ దీని ప్రతినిధులు ఆత్రేయ బాబు, పెద్దింటి రాంబాబు, కోటపాటి సీను వీళ్ళ ముగ్గురు కూడా ఏ మూలలో దాక్కున్నారో లేకపోతే అసలు ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా తెలియనటువంటి పరిస్థితి. నిన్న చూసాం, కాకినాడ పెద్ద శివాలయంలో పనిచేసేటటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో సాయి కుమార్ అని ఇద్దరు అర్చకుల మీద మాజీ కార్పొరేటర్ ఒక ఆయన ఉన్నారు. ఈయన దేవాలయానికి వచ్చి మా పేరు మీద అర్చనలు చేయండి అంటూ పూజా ద్రవ్యాలు ఇచ్చిన మీదట, మరి ఈ పూజా ద్రవ్యాలు శివాలయంలో అర్చకత్వం చేస్తున్నటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో పాలు, పెరుగు, తేనె ఏదైతే అభిషేక ద్రవ్యం తీసుకొచ్చారో ఇవి ఇవి వాళ్లే శివుడికి అర్చన చేసి ప్రసాదం మాత్రమే భక్తులకి ఇస్తుంటారు. ఈ మాజీ కార్పొరేటర్ సిరియాల చంద్రరావు, ఈయన వైసీపీ నాయకుడిగా కూడా ఉన్నట్టుగా సమాచారం ఉంది. మరి ఈయన ఈ దేవాలయంలో పాలు పెరుగు అర్చకులకి ఇచ్చి అభిషేకం సరిగా చేయలేదని గర్భాలయంలోకి వెళ్ళిపోయి ఈ ఎవరైతే అర్చకులు పనిచేస్తున్నారో కుమారు, సాయి అనే ఇద్దరి మీద బండబూతులు తిట్టి దౌర్జన్యానికి పాల్పడి అనేక రకాలుగా కాలితో తన్ని వేధింపులకి గురి చేసి, అంటే ఒక రకంగా మనం చూస్తే కనుక వాళ్ళిద్దరి మీద ఆ విపరీతమైనటువంటి దౌర్జన్యం చేయడం జరిగిందంటూ కూడా మనకు అక్కడి నుంచి ఫిర్యాదు రావడంతో మనం తక్షణం ఈ విషయాన్ని దేవాదాయ ఉన్నతాధికారులందరి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి అసలు సంఘటన పూర్వాపరాలు ఏం జరిగాయి అనేది మనం ఒకసారి విచారిస్తే, తీసుకొచ్చినటువంటి పాలు అభిషేకం చేస్తున్నప్పుడు లింగం మీద సరిగా పడలేదు, పడకుండా అభిషేకం చేస్తావా నువ్వు అంటూ ఈ సాయి అనే అర్చకుడి మీద ఈ చంద్రరావు దవడ మీద లెంపకాయలు కొట్టి, మీరు ఎందుకు కొడుతున్నారో మాకు అర్థం కావట్లేదు, ఇది ఏం దౌర్జన్యం అని అడిగితే అతన్ని కాలుతో తనడం జరిగింది. ఇదే రకంగా అక్కడ పనిచేస్తున్నటువంటి మరొక అర్చకుడు కుమార్ వచ్చి జరిగిన సంఘటన మీద విచారణ చేయబోతే అతన్ని కూడా దవడ మీద కొట్టి, గోపు మీద కొట్టి కాలుతో తన్నగా అతను కింద పడిపోయాడు. మరి ఈ మాజీ కార్పొరేటర్ దౌర్జన్యానికి పాల్పడుతున్నటువంటి సందర్భంలో ఈ అర్చకులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. భక్తులైతే వాళ్ళందరూ అసలు హడిలిపోయారు. భక్తులందరూ కూడా గర్భాలయంలో పనిచేస్తున్న అర్చకుల మీద ఇంత దాడి దౌర్జన్యం జరుగుతున్నా ఎవరు ఆపేటటువంటి పరిస్థితి లేకపోవడం జరిగిందంటూ కూడా భక్తులు మనకి వివరించారు. ఆ సందర్భంలో రాజేశ్వరరావు దేవాలయంలోనే ఉండి ఈ జరిగిన సంఘటన అంతా కూడా దేవాలయంలో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయండి, మరి ఈ దృశ్యాలు అన్నీ రికార్డ్ అవుతాయి అనే ఉద్దేశంతో ఆ కార్పొరేటర్కి అనుంగు అనుచరుడిగా పేరొందినటువంటి ఈ రాజేశ్వరరావు జిల్లా అధికారి ఎవరైతే ఉన్నారో దేవాదాయ అధికారి పులి నారాయణమూర్తి ఆదేశాల మీద ఈ సీసీ కెమెరాలన్నీ తక్షణం ఆపేశారు. అందువల్ల అనేక దృశ్యాలు మాత్రం సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వకుండా ముందే ప్రివెన్షన్ చేస్తూ ఈ చంద్రరావుని కాపాడుకుంటూ వచ్చారనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ సంఘటన జరిగాక అర్చకులు ఎవరైతే ఉన్నారో ఈ ఇక్కడి నుంచి జిల్లా పులి నారాయణమూర్తికి అధికారికి ఫోన్ చేస్తే ఆయన ఇది deputy commissioner cadre temple, D C విజయరాజుకి చెప్పుకోండి, నాకు సంబంధం ఏం లేదు, నాకు రావాల్సిన అవసరం కూడా లేదు అంటూ ఆయన కనీసం దేవస్థానం ఛాయలకు కూడా వెళ్ళనట్టుగానే మనకి ఒక ఫిర్యాదులు ఈ అర్చకులు చెప్తూ వచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ అర్చకుల మీద ఈ రకమైనటువంటి దాడులు రెగ్యులర్గా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అర్చకుల మీద జరుగుతున్నప్పటికీ కూడా గతంలో కొద్ది రోజుల క్రితం మనం చూసి ఇదే దేవాలయం నూకరాజ్ అని ఒక క్రిస్టియన్గా ఆ పేరొందినటువంటి ఒక వాచ్మెన్ ఉన్నాడు. ఈ అర్చకుల మీద తెగబడి అతను చాకు చూపించి బెదిరించి చంపేస్తానంటూ కూడా బెదిరిస్తూ అనేక రకాలైనటువంటి బూతులు తిట్టినా కేవలం సస్పెన్షన్తో సరిపెట్టిన దేవాదాయ శాఖ ఎటువంటి తీవ్ర చర్యలు లేకపోవడంతో మళ్ళీ ఈ సంఘటన ఈ రోజు పునరావృతమైనట్టుగా ఇక్కడ అర్చకులు మనకి చెప్తున్నారు. గతంలో మనం ఒకసారి చూసాం, ఇదే రకంగా భీమవరంలో కూడా నరేంద్ర అనే అర్చకుడిని అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక రాజకీయ నాయకుడు అతని మీద దాడి చేస్తే భీమవరం గునుపూడి సోమేశ్వర ఆలయంలో చివరికి అక్కడ చైర్మన్ రిజైన్ చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. అందువల్ల రాష్ట్రంలో దేవాలయాల్లో పనిచేసేటటువంటి అర్చకులు అందరి మీద దాడులు జరగడం సర్వసాధారణం అయిపోయిందని, ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో ఇదొక తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో దేవాదాయ అధికారులు ఇటు అర్చకులు కూడా ఎదుర్కొంటున్నారంటూ ఈ సంఘటన అది తెలిసిన వెంటనే అనేక రాజకీయ పక్షాల నాయకులు కూడా విమర్శలు గుప్పించారు. చంద్రరావును తక్షణం అరెస్టు చేయవలసినటువంటి బాధ్యత ఉండగా కేవలం ఒక ఎఫ్ఐఆర్తో సరిపెట్టారు. అయితే ఇక్కడ వివాదాస్పదంగా బాధిత అర్చకులు ఫిర్యాదు చేయాల్సి ఉండగా అర్చకుల తరఫున ఇక్కడ ఈఓఏ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు చూస్తే కూడా మనకి చాలా హాస్యాస్పదంగా కనిపిస్తుంటుంది. కావాలని చంద్రరావుని కాపాడుకుని వచ్చే ఉద్దేశంతో ఈ భీమేశ్వర స్వామి దేవస్థానం లెటర్ హెడ్ మీద ఈ ఈవో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ చేశారండి. కాకినాడ దేవాలయ వీధిలో వేంచేస్తున్న భీమేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజు అనగా ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున స్వామివారి వద్ద భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులైన కొడమంచలి కార్తీక్ గారు, సహాయ అర్చకులుగా నియమించుకున్న సహాయ అర్చకులైన వెంకట సత్యసాయి గారు, శ్రీ సిరియాల చంద్రరావు అనే భక్తులు వాగ్వాదం చేసి చేయి చేసుకున్నట్టుగా అర్చకులు ప్రస్తుతం ఒక ఫిర్యాదు ఇచ్చారు. కాబట్టి దీని మీద విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాల్సిందే. ఇదండి ఈ ఈ దేవాలయం ఈవో రాజేశ్వరరావు ఎవడైతే ఉన్నాడో ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు. వాగ్వాదం జరిగిందిటండి. వాగ్వాదం జరగడం ఏంటండి? చేత్తో లెంపలు పగిలేలా కొట్టి, కాలుతో తన్ని, కింద పడేసి బండబూతులు తిడితే వాగ్వాదమా? అసలు రాజేశ్వరరావు ఏ ఏ ఏ స్థితిలో ఈ ఫిర్యాదు చేశారు? అసలు అర్చకులని మభ్యపెడుతూ అర్చకుల దగ్గర తాను కంప్లైంట్ తీసుకుని ఈ ఫిర్యాదు పోలీసులకు ఇచ్చినట్టుగా డ్రామాలు ఆడుతూ ఈ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ దాఖలు చేసిన మీదట కాకినాడ వన్ టౌన్లో నూట పంతొమ్మిది బై రెండు వేల ఇరవై నాలుగు ఎఫ్ఐఆర్ మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కట్టారండి. మరి త్రీ థర్టీ టూ ఐపీసీ పెట్టారు. మనం ఇది ఒకసారి చూస్తే కనుక ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగుల్ని వాళ్ళ పని వాళ్ళు చేసుకోనివ్వకుండా ఆటంకపరచడం అనేటటువంటి సెక్షన్గా ఇది కనిపిస్తుంది. తీవ్రమైన సెక్షన్ ఏం కాదు. మరీ ముఖ్యంగా మనం గమనిస్తే కనుక ఇందులో పనిచేస్తున్నటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అసలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదండి, వీళ్ళందరూ ప్రైవేట్ ఎంప్లాయీస్ కింద లెక్కలోకి వస్తారు. అందులో అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి అర్చకులు అంటే కేసు వీగిపోయేలాగా కావాలని ఎఫ్ఐఆర్ కట్టించినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఈ విషయం మీద బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు సిరిపూర్పు శ్రీధర్ గారు కూడా స్పందించారు తీవ్ర రీతిలో. అర్చకుల మీద జరిగేటటువంటి దాడుల మీద ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమాలు మేము అవసరమైతే నడిపైనా సరే దీని మీద ఈ చంద్రరావు అనే వ్యక్తికి ఖచ్చితంగా అరెస్టు చేసి అతన్ని జైలుకి పంపించే వరకు కూడా మేము విశ్రమించేది లేదంటూ వారు మనకి మనతో మాట్లాడారు. ఈ అర్చకుల మీద ఈ కార్పొరేటర్ మాజీ కార్పొరేటర్ చంద్రరావు చేసిన దాడి మీద సిరిపురపు శ్రీధర్ ఏం మాట్లాడారు ఒక్క నిమిషం ఇప్పుడు విందాం.
కాకినాడ శివాలయంలో అర్చకులైన సాయి విజయ్ కుమార్ల పైన దాడి జరగడాన్ని బ్రాహ్మణ చైతన్య వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. దాడి చేసిన సిరియాల చంద్రరావు అనే వైసీపీ పార్టీకి చెందిన మాజీ కార్పొరేటర్ మరి దేవాలయంలో గర్భాలయం ముందు అర్చకుల్ని చెంప మీద కొట్టడం, బయటికి లాక్కెళ్ళి కాళ్లతో తన్నటం ఇవన్నీ చేయటం ఘటన జరిగింది. కాకినాడలో ఈ రోజున ఫాల్గుణ పౌర్ణమి సందర్భంగా భక్తుల సమక్షంలో ఈ ఘటన జరిగింది. ఆలయంలో పదిహేను సీసీ కెమెరాలుంటే ఐదు కెమెరాలు ఆపివేయటం జరిగింది. ఈ ఈ ఘటనని రికార్డు కాకుండా స్థానిక ఈవో మరి ఈ ఘటనపై అర్చకులు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే కనీసం జిల్లా ఎండోమెంట్ ఆఫీసర్, కాకినాడ జిల్లా ఎండోమెంట్ ఆఫీసర్ పులి నారాయణమూర్తి పట్టించుకోకుండా డీసీ కంప్లైంట్ చేసుకోండి అని చెప్పి మరి బ్రాహ్మణ సంఘ నేతలతో అతను మరి అనుచితంగా మాట్లాడటం ఇటువంటివన్నీ జరిగినాయి. ఈ దేవాలయంలో గత ఆరు నెలల్లో గత దీపావళి పండగ రోజు రాత్రి గుడిలో ఉండే వాచ్మెన్ అర్చకులు ఇంటి పైన కత్తి తీసుకొని దాడి చేస్తే ఆ ఘటనని కంప్లైంట్ ఇస్తే అతని పైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అంటే ఒకే దేవాలయంలో గత ఆరు నెలలుగా అనేక సంఘటనలు జరుగుతుంటే దేవాదాయ శాఖ అధికారులు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా అని చెప్పి అడుగుతున్నాం. దేవాదాయ సలహాదారు రాజీలు చేస్తూ డబ్బులు వసూలు చేసుకునే పనిలో పడ్డాడా అని చెప్పి మరి దేవాదాయ శాఖ సలహాదారుని అడుగుతున్నాం. మరి ఇప్పటికైనా మరి అధికారులు కళ్ళు తెరిచి వెంటనే నిందితులైన సిరియాల చంద్రరావు అనే వైసీపీ కార్పొరేటర్ని, మాజీ కార్పొరేటర్ని తక్షణమే చట్ట ప్రకారం అరెస్టు చేసి నిందితుల పక్షాన దేవాదాయ శాఖ అధికారులు నిలబడాలి. లేకపోతే దేవాలయాల్లో అర్చక వ్యవస్థ సర్వనాశనం అయిపోతుందని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక మరి హెచ్చరిస్తుంది. దీనిపైన చర్యలు తీసుకోకపోతే వెంటనే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తున్నాం.
ఏ విషయం ఇలా ఉంటే మరి దేవాలయంలో వాస్తవాలు కనుక మనం ఒకసారి గమనిస్తే అనేక ఆరోపణలు అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా చేస్తున్నారు, అర్చకులు కూడా చేస్తున్నారు. ఇటువంటి ఎటువంటి దౌర్జన్యాలు ఈ దేవాలయాల్లో అర్చకుల మీద జరిగినప్పటికీ కూడా కావాలని ఈ చేసినటువంటి దుష్టాంతాలుగా కనిపిస్తున్నప్పటికీ కూడా అధికారులు ఏ స్థాయిలోనూ పట్టించుకోకపోవడం వల్లే ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అవుతున్నాయంటూ కూడా ఈ శివాలయ అర్చకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాపోతున్నారు. మరి దీనికి సంబంధించి దేవాలయంలో పది కెమెరాలు పనిచేస్తుంటే ఈ సంఘటన జరగడానికి జరుగుతున్న సందర్భంలోనూ ఈ రాజేశ్వరరావు ఈవో ఎవరైతే ఉన్నారో అనేక కెమెరాలు ఆయన ఆపేశాడు. అందువల్ల కొన్ని కెమెరాలు పనిచేయడం మానేసి కొన్ని కెమెరాలే పనిచేశాయి. పనిచేసిన కెమెరాల్లో దృశ్యాలు, ఇతను కొడుతున్నటువంటి దృశ్యాలు ఎక్కడా రికార్డు కాలేదు, కాలుతో తన్నిన దృశ్యాలు ఎక్కడా రికార్డు కాలేదంటూ కూడా ఆరోపణలు వినిపిస్తూ వస్తున్నాయి. మరి జిల్లా డిఈఓగా పులి నారాయణమూర్తి బాధ్యత ఏంటి? సంఘటన జరగగానే కేవలం ఒక రెండు కిలో మూడు కిలోమీటర్ల దూరంలోనే కాకినాడ డిఈఓ ఆఫీస్ ఉంటుంది కాబట్టి జిల్లా దేవాదాయ అధిక శాఖ అధికారిగా పులి నారాయణమూర్తి తక్షణం విచారణకు రావాల్సి ఉండగా రాకుండా ఆయనకి సంబంధం లేనట్టుగా ఈ బాధ్యత అంతా డిప్యూటీ కమిషనర్ విజయరాజు అన్నట్టుగా ఆయన ప్రవర్తిస్తూ నాకు రావాల్సిన అవసరం లేదు, నేను రానని కబురెట్టడం కూడా మనకు చాలా ఆశ్చర్యం కనిపిస్తుంది. ఆయన కూడా ఈ కార్పొరేటర్కు వత్తాసు పలుకుతున్నట్టుగా అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంకా పోగా ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో సంబంధిత ఇన్స్పెక్టర్ ఫణి విచారణకు వచ్చారు. ఆయన వచ్చి మాత్రం ఏం చేస్తారండి? ఇక్కడ ఈవో అక్కడే ఉన్నాడు, ఇన్స్పెక్టర్ అక్కడే ఉన్నాడు, వీళ్ళందరూ చంద్రరావుని ఏం చేస్తారండి? ఈవో కావాలని కంప్లైంట్ రాయించుకున్నాడు. ఈ కంప్లైంట్ మీద పోలీస్ స్టేషన్లో కావాలని కంప్లైంట్ ఇచ్చేశారు. మొత్తం సంఘటనని వీగిపోయిల ముందే చేసేసారు. అంటే ప్రివెన్షన్ ప్రివెంట్ చేసేశారు. సీసీ కెమెరాల్లో దృశ్యాలు లేకుండా చేసేశారు. అర్చకుల దగ్గర నుండి ఈవోయే కంప్లైంట్ తీసుకుంటాడట, ఈ కంప్లైంట్ ఈయనే పోలీస్ స్టేషన్లో ఇస్తాడట, ఆ కంప్లైంట్ కూడా దాని ఇష్టం వచ్చినట్టు రాస్తాడట, దాని మీద పోలీసులు ఏదో నా మాత్రంగా ఒక సెక్షన్ పెడతారట. ఇదండి ఇంత వినాశనం అర్చకుల దరిద్రానికి ఈ వ్యవస్థ అంతా దాపురించిందని మనం చెప్పాలి. ఇదే ఈ సంఘటనే కాకుండా ఇంకా అనేక రకాలైనటువంటి దృష్టాంతాలు అర్చకుల మీద జరిగినప్పటికీ కూడా ఏ స్థాయిలోనూ పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అర్చక సమాఖ్య ప్రతినిధులు మరి ఎక్కడ ఊరేగుతున్నారో, వాళ్ళు ఏ రకంగా ఆ పొట్టగడుపుకోవడం కోసం అని చెప్పి ప్రస్తుత వైసీపీ పార్టీకి ప్రచారాలు చేస్తూ పాంప్లెట్లు పంచుకుంటూ అనేక చోట్ల తిరుగుతున్నట్టుగా కూడా మనకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందువల్ల సంఘటనని ఖండించవలసినటువంటి ఒక్క అర్చకుడు కూడా ముందుకొచ్చి సంఘటనని మేము ఖండిస్తున్నామని ఏ జిల్లాకు సంబంధించినటువంటి అర్చక ప్రతినిధులు కానీ లేకపోతే నాయకులు కానీ వ్యవస్థ కానీ ప్రశ్నించిన పాపాన పోతే ఒట్టు. అంతేకాకుండా ప్రస్తుతం ఈ జరిగిన సంఘటన మీద అర్చకులు సాయి కుమారు కూడా విషయాన్ని వాళ్ళు మీడియాకి వివరించారు. అసలు ఏం జరిగిందో వాళ్ళ మాటల్లోనే ఒక్కసారి విందాం.
భక్తులు ఎందుకు ఇబ్బంది పడతారని చెప్పి బయటికి లాక్కొస్తే సర్ది చెప్పి చేస్తే నువ్వెవడ మాట్లాడడం కానీ చెప్పి మేము చంద్రని కొట్టారు.
అరే సర్ది చెప్పే ప్రయత్నం చేస్తే ఈయన కొట్టేద్దుట, ఎంతమందిని కొట్టేద్దుట.
కేవలం ఎన్ని ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. రాజకీయ నాయకులు ఎవరు కూడా తమ పెత్తనం చేయడానికి ఎక్కడ కూడా అవకాశం లేదు. దేవాలయం కాబట్టి వచ్చి దండం పెట్టుకెళ్ళిపోవాలి, అంతవరకే పరిమితం. సిరియాల చంద్రరావు అనేక మాజీ కార్పొరేటర్ ఈరోజు కాకినాడ దేవాలయం వీధిలో పనిచేస్తున్న సాయి అనే అర్చకుడు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి అర్చకత్వం చేస్తున్నారు. ఇక్కడ పనిచేసే అర్చకుడి మీద కూడా ఇప్పటివరకు చిన్న ఎలిగేషన్ లేదు. ఆయనకి దాడి చేసి కొట్టడం జరిగింది. ఏం జరిగింది ఏం జరిగింది సాయి గారు?
శివాలయంలో నేను పాలు పోస్తుండగా ఏంటి ప్రసాదం తీసుకెళ్ళరా అని అడిగాను. అడిగితే వెనక్కి వచ్చి గోపు మీద కొట్టాడు. అది కాక ఎందుకు నన్ను గోపు మీద కొడతా, నీకు ఎవరు నన్ను కొట్టడానికి అని అడిగినందుకు కాలుతో తన్నడానికి రెడీ అయ్యాడు. అదే గర్భగుడి.
అంటే మీరు ఆ ప్రసాదం తీసుకెళ్ళమన్నది జరిగింది, అది సార్.
అదే జరిగింది.
ఇప్పుడు మీరు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తే మీ మీద ఎందుకు దాడి చేశారు
భక్తులు ఎక్కువ మంది ఉన్నారని బయటికి తీసుకొచ్చి బయటికి కామ్ చేద్దామని తీసుకుని వస్తుంటే నువ్వెవడు నన్ను ఆపడానికి అని చెప్పి గోపు మీద కొట్టాడు. సర్ది చెప్పే ప్రయత్నం చేసినందుకు.
సార్? ఏం సార్ మీరు ప్రధాన అర్చకులు అలా అర్చకుల మీద దాడి చేస్తే బ్రాహ్మణత్వం అయిపోలే, అర్చకత్వం అయిపోలే?
అదే అండి, దీని గురించి తగ్గ సీరియస్ యాక్షన్ తీసుకోవాలండి. లేదంటే ఇప్పుడు ఈ రోజు ఒకరు కొట్టారు, రేపు ఇంకోళ్ళు వచ్చి కొడతారండి. అది దీన్ని ఇక్కడితో ఆపేసి చూడాల్సి వస్తుంది.
సార్ మీకు తెలుసు, పక్క గుడిలోనే ప్రసాదం తయారు చేసి ఆయన వాచ్మెన్ కొట్టడం జరిగింది. మళ్ళీ ఇదే గుడి, ఇదంతా ఒకటే గుడి, మళ్ళీ గుడిలో ఇవాళ ఇద్దరి మీద దాడి చేశారు. ఎలా చూడాలి సార్ ఇది?
క్షమాపణ చెప్పించాను సార్, అతని చేత క్షమాపణ చెప్పించాను. ఏం రేపటి జరగకుండా యాక్షన్ తీసుకుని క్షమాపణ చెప్పించాను. కేవలం క్షమాపణ.
మీరు ఇప్పుడు ఆయన వయసును చూడాలి. అర్చకుడు అంటే దేవుడితో సమానం. భక్తుడికి దేవుడికి మధ్య అనుసంధానం అర్చకుడు.
నేనేం తప్పు మాట్లాడతాను?
అర్చకుడి మీద దాడి, ఒకవేళ అర్చకుడు తప్పు చేస్తే కన్సర్న్ ఈవో ఉన్నాడు, లేదా మీరు ఇన్స్పెక్టర్ ఉన్నాడు, మీ పైన డిఈఓ ఉన్నాడు, పైన డీసీ ఉన్నాడు, ఆర్జీసీ ఉన్నాడు, కమిషనర్ ఉన్నాడు. దేవాలయంలో శైవ క్షేత్రంలో ఒక అర్చకుడిని కాలుతో తన్నాడు అంటే ఆయన భక్తి కన్నా కింద ఫీల్ అవుతున్నాడా
ఈ విషయం నేను అర్చకులను అడిగి తెలుసుకోవడం జరిగింది సార్. ఇలా మరి కొట్టారనేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే నేను సీసీ ఫుటేజ్ నెక్స్ట్ ఈవో గారి రిపోర్ట్ కూడా నేను తీసుకోవడం జరుగుతుందండి. ఇది నేను అధికారుల దృష్టిలో తీసుకెళ్తాను. కంపల్సరీగా అతను తప్పు చేస్తుంటే కనుక కంపల్సరీ మేము మేము అతని మీద కంప్లైంట్ రైజ్ చేయడం జరుగుతుంది డిపార్ట్మెంట్ తరఫున.
సార్? మీకు తెలుసు, ఇదే గ్రూప్ దేవస్థానంలో పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రసాదాలు తయారు చేసి అర్చకుడిని వాచ్మెన్ కొట్టడం జరిగింది. మూడోసారి కొట్టిన తర్వాత మీ డిపార్ట్మెంట్ ఎంటర్ అయ్యి సస్పెండ్ చేశారు. అక్కడి నుంచి అటు మీద తీసుకున్న యాక్షన్ కూడా లేదు.
అదే సార్, కంపల్సరీ యాక్షన్ అంటే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే డిప్యూటీ కమిషనర్ ఈ విషయంలో స్ట్రిక్ట్గానే ఉంటారు సార్. ఆ విషయంలో ఆల్రెడీ ముందు అతను సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఎంక్వైరీ మేము చేస్తామండి. తప్పని తెలిస్తే కంపల్సరీ అతను మేము మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మేము ఎంక్వైరీ మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది సార్.
ఇవాళ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు దగ్గర లేరు, ఎందుకంటే మీరు అమ్మవారి దగ్గర పూజలో ఉన్నారు, మీరు అక్కడ ఉన్నారు.
అమ్మవారి గుడిలో ఉన్నాను నేను. అది లోపల గొడవ పడుతుంటే గమ్మున బయటికి వెళ్ళాను నేను. లేచేసరికి అప్పటికే బయటికి వెళ్ళి వచ్చేసారు. అతను గొడవ పెడుతుంటే అతను బయట లాక్కొచ్చేసాను నేను. లాక్కొచ్చేస్తే ఇంకా అతను గొడవ నివారించి గొడవని అతను బయట పంపేసాను అంతే అండి. ఇలా కొట్టినట్టు నాకు తెలియదు, తర్వాత తెలిసింది నాకు.
చెప్పారు వాళ్ళు చెప్పారు మీకు మరి ఇప్పుడు ఎలా పోలీస్ కంప్లైంట్ ఎలా ఇస్తారా?
అని చెప్పారు. తర్వాత తర్వాత ఇస్తామండి వచ్చిన కంప్లైంట్ అప్పుడు కంప్లైంట్ ఇవ్వమని చెప్పి అర్చకుల్ని అది కంప్లైంట్ తీసుకుని అప్పుడు స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం వస్తాం.
యాక్షన్ తీసుకుని తప్పని
ఇది పరిస్థితి. బ్రాహ్మణ సంఘాలు, అర్చక సంఘాలు అన్నీ కూడా ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఇద్దరు అర్చకుల మీద ఈ శివాలయంలో దాడి జరిపారో ఆ దాడి జరిపిన వ్యక్తిని తీసుకొచ్చి క్షమార్పణ చెప్పించిన చాలు, మేము అతను పట్టుకొట్టమని అతను జైలుకి పంపమని అడగట్లేదు. బ్రాహ్మణత్వం సర్వే జన సుఖినోభవంతని దీవించే వాళ్ళం మేము. ఆ ఉద్దేశంతోనే ఒక అర్చకుడు ఆత్మస్థైర్యం దెబ్బతింది. ఒక అర్చకుడిని అంటే శివాలయంలో అర్చకుడిని కొడితే శివుడిని కొట్టినట్టు లెక్క. ఆయన తీసుకొచ్చి క్షమార్పణ చేయించండి, మా తప్పుంటే మేము చెప్పడం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఈ దిశగా దేవాదాయ చర్యలు తీసుకోకపోతే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలు మూసివేత కూడా అర్చకుల సంఘం పిలుపునిచ్చింది.
ఈ రకంగా ఎంత దారుణం అంటేనంటే పౌర్ణమి పూట శివాలయంలో గర్భాలయంలో అభిషేకాలు చేస్తున్నటువంటి అర్చకుల మీద తెగబడి కార్పొరేటర్ కాలితో తన్నినా బండబూతులు తిట్టినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్చకులకి ఎక్కడా కూడా రక్షణ లేదన్న విషయం అర్థమైపోతుంది. ఈ విషయం మీదే తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్, చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. వారు కూడా ఈ సంఘటనను ఖండించారు. వా మా ప్రభుత్వం పరిపాలనలోకి రాగానే మొత్తం అర్చకుల మీద ఎన్ని దాడులు జరిగాయి, అసలు దేవాలయాల్లో అనేక రకాలైనటువంటి దృష్టాంతాలు జరిగాయి, అనేక సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనలన్నిటి మీద కూడా మేము విచారణ జరిపించి ఖచ్చితంగా సంబంధిత ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద తగు శిక్ష పడేటట్టు చేస్తామంటూ కూడా వారు ప్రజల ముందు చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ సంఘటన తెలియగానే ముందుగా మనం స్పందించి విషయం ఉన్నతాధికారులందరికీ మెసేజ్ రూపంగా, మన ప్రోమో రూపంగా ఆల్రెడీ ముందే విషయం వివరిస్తూ అందరికీ తెలియజేయడం జరిగిన మీదట తక్షణం దేవాదాయ కమిషనర్ స్పందించి దీని మీద ఎంక్వైరీ చేయమని అడిగారు. కానీ నిన్న జరిగినటువంటి ఎంక్వైరీ సంఘటనలో ఏదైతే ఉందో ఆ ఎంక్వైరీ సరిగా జరగట్లేదనే విషయాన్ని మళ్ళీ మనం కమిషనర్ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత పులినారాయణమూర్తి కావాలని విషయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని, ఎవరైతే చంద్రరావు ఉన్నాడో ఆయనకు వత్తాసు పలుకుతున్నారని, ఇన్స్పెక్టర్ పాత్ర ప్రామాణికం కాదని, ఈవో కూడా వీళ్ళతో కలిసిపోయి సీసీ కెమెరాలు ఆపేశారని మనం అనేక విషయాలు బయట పెట్టిన మీదట ఇప్పుడు కమిషనర్ కాకినాడ డిప్యూటీ కమిషనర్ విజయరాజునే డైరెక్ట్గా విచారణ చేసి మాకు రిపోర్ట్ ఇమ్మని మనం మళ్ళీ అడగడం జరిగింది. అందువల్ల నిన్న ప్రాథమికమైన నివేదిక వచ్చినప్పటికీ ఇన్స్పెక్టర్ ద్వారా ఈ రోజు మళ్ళీ ప్రస్తుతం ఇదే సమయంలో కాకినాడ డిప్యూటీ కమిషనర్ విజయరాజు విచారణ నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ కూడా మీరు వెనకాల చూడొచ్చు. అందువల్ల ఇటువంటి సంఘటనలు ఇంకోసారి రాష్ట్రంలో పునరావృతం కాకుండా చూసేటటువంటి బాధ్యత దేవాదాయ అధికారులందరికీ ఉందండి. అటు కమిషనర్కే కాకుండా సంబంధిత ఆర్జేసీ, డిప్యూటీ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్కే కాకుండా ప్రధానంగా ఆలయంలో పనిచేసేటటువంటి ఈవోకే ఉండగా ఈ రాజేశ్వరరావు అనే వ్యక్తి మాత్రం ఇక్కడ ఏమీ పట్టించుకోకుండా ఇతను తిండికి తిమ్మరాజు, పనికి పోతరాజు అనేటటువంటి లక్షణాలు ఇతనిలో కనిపిస్తున్నాయి. గతంలో నూకరాజు ఇతను ఈవోగా ఉండగానే ఇక్కడ నూకరాజు అనే వ్యక్తి అర్చకుల మీద తెగబడి అతను చర్చికెళ్ళి ప్రార్థనలు చేస్తున్నాడు. క్రిస్టియన్ అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ ప్రతిరోజు తాగి వచ్చి దేవస్థానంలో నిద్రపోతుంటాడని, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడిగితే వాళ్ళని బూతులు తిడుతుంటాడని, ఒక సందర్భంలో ఈ విషయం మీద నిలదీసినందుకు ఇక్కడ అర్చకుల మీద కత్తి దూసి వాళ్ళందరినీ చంపేస్తానని కూడా బెదిరించినట్టుగా కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. దాని మీద మనం గతంలో చాలా కార్యక్రమాలు, ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది. దాని మీద గతంలో అతను ఒకసారి సస్పెండ్ చేశారు. కానీ ఆ సస్పెన్షన్ మీద తదుపరి పరిణామాలు ఏమయ్యాయి అనేది తెలియకపోగా అతను అక్కడే డ్యూటీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అతను అక్కడి నుంచి బదిలీ అయితే చేయలేదు. మరి ఇప్పుడు ఈ సంఘటన పునరావృతమైనటువంటి సంఘటనలో తదుపరి ఏం చర్యలు తీసుకుంటారనే విషయం అయితే మనం ఎదురు చూడవలసిన అంశంగా ఉండగా, తక్షణం అసలు ఈ దేవస్థానం ముందు ప పకడ్బందీగా ఖచ్చితంగా పనిచేసేటటువంటి ఈవో కనుక ఇక్కడ రాకపోతే, ఈ రాజేశ్వరరావుని ఇక్కడి నుంచి బదిలీ కనుక చేసి వేరే చోట కనుక పెట్టకపోతే ఈ దేవస్థానంలో తరచూ ఇలా అర్చకుల మీద దాడులు రెగ్యులర్గా జరిగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు, సమీపంలో ఉండేటటువంటి రోజు దేవాలయానికి వచ్చే భక్తులు కూడా మనకి తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ విషయం మీద ఇంకా మనతో చాలామంది అనేక విషయాలు మాట్లాడుకుంటూ వచ్చారు. అందువల్ల ప్రస్తుతం అయితే చంద్రరావు మీద ఎఫ్ఐఆర్ అయింది. ఈ ఎఫ్ఐఆర్లో ప్రామాణికంగా చూస్తే కనుక ప్రాథమికంగా ఇది పెద్ద సంఘటన జరిగినట్టుగా ఏమీ వీళ్ళెవరూ గుర్తించట్లేదు. అందువల్ల అర్చకుల మీద దాడి జరిగినప్పుడు కేవలం ఎస్సీ ఎస్టీలకే కాకుండా ఏ వర్గం, ఏ కులం, ఏ మతాలకైనప్పటికీ కూడా అట్రాసిటీ ఒకటి ఉంటుందన్న విషయాన్ని అధికారులు, ఉద్యోగులు అందరూ ఇక్కడ మర్చిపోతున్నారు. అందువల్ల అర్చకులకి బ్రాహ్మణులుగా ఉంటారు కాబట్టి బ్రాహ్మణి మీద దాడులు జరిగినప్పుడు కూడా అట్రాసిటీ అనేది ఒకటి ఉంటుంది. అందువల్ల ప్రత్యక్షంగా ఈ కంప్లైంట్ ఈవో తీసుకుని ఇవ్వడంలో కూడా ఇన్ని మతలబులు ఉన్నాయి కాబట్టి తక్షణం ఎవరైతే బాధిత అర్చకులు ఉన్నారో వారి తరఫునే మరొకసారి కంప్లైంట్ ప్రామాణికంగా, ప్రాథమికంగా, క్షుణ్ణంగా ఇప్పించడం ద్వారా మాత్రమే ఈ విషయానికి న్యాయం జరుగుతున్న విషయం ఈ మొత్తం సంఘటన చూస్తే అర్థమైపోతుంది. మరి డిప్యూటీ కమిషనర్ విజయరాజు ఈ సంఘటన మీద ఏం చేస్తారనేది ఎదురు చూద్దాం. ప్రస్తుతం ఆయన విచారణ చేస్తున్నారు. ఆయన ఎటువంటి నివేదిక ఇస్తారు, ఈ అర్చకులకు దేవాదాయ శాఖ ఎటువంటి రక్షణ కలగజేస్తుందనే విషయాలన్నీ కూడా తదుపరి కార్యక్రమాల్లో మనం ఒకసారి చూద్దాం. మరిన్ని విషయాలు తదుపరి కార్యక్రమాల్లో చర్చిద్దాం.
Subscribe now and press the bell icon. Never miss an update.